హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళైతే మనం పులిహోర గోంగూర ఎలా అయితే తయారు చేసుకోవాలో చూద్దాము. సింపుల్ ప్రాసెస్లో మా అత్తయ్య చేసిందండి. సో నేను లేట్ చేయకుండా ముందైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. గోంగూరను అయితే శుభ్రంగా కడిగేసేసి ఒక క్లాత్లో అయితే ఆరబెట్టేయండి. సన్నగా కట్ చేసేసి, ఎండ ఉంటే మనకి ఎండకైనా ఆరబెట్టచ్చు, లేదంటే నేనైతే ఫ్యాన్కి అయితే ఆరబెట్టేసాను. ఇంట్లో హాల్లో వేసేసి మంచం వేసేసి మొత్తం అయితే ఆరిపోయింది. మార్నింగ్ పెట్టాను, ఆఫ్టర్నూన్ కల్లా అయితే ఆరిపోయింది.
ఫస్ట్ అయితే ఒక పెద్ద వెడల్పాటి కళాయి తీసుకున్నాము. అది కొంచెం బాగా అయితే ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గోంగూర అయితే ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసేయండి కొద్ది కొద్దిగా. కొద్ది కొద్దిగా వేసేసుకొని వేయించుతూ ఉండాలి. పచ్చివాసన రాకుండా వేయించాలి. ఇది ఉడికిపోయింది. కొద్ది కొద్దిగా మనం ఒక గిన్నెలో తీసుకుందాం ఇలా.
గోంగూర మొత్తం కొద్ది కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోంగూరను అయితే కొంచెం మొత్తం అయితే వేయించేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి, వీడియోలో చూపించినట్లుగా. ఆ తర్వాత కేజీకి పావు కేజీ చింతపండు నానబెట్టి పక్కన పెట్టండి. ఇది కాస్త నానిన తర్వాత చింతపండుని మన చింతపండు పులుసుకి పులిహోరకి ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టేయండి. ఇది పక్కన పెట్టేసేయండి. లోపు వేడి చల్లారేలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా మెంతులు వేసి వేయించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. ఇది వేగిన తర్వాత మెత్తగా పౌడర్లాగా పట్టేసేయండి. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న గోంగూర వేసేసి అందులో ఉప్పు కారం అనేది మొత్తం కలిపేద్దాము. ఇది కేజీ గోంగూర. కేజీ గోంగూరకి మనకి అర కేజీ కారం అంటే పట్టిద్ది. అలాగే పావు కేజీ ఉప్పు, పావు కేజీ వెల్లుల్లిపాయలు, 2 స్పూన్లు పసుపు, 2 స్పూన్ల మెంతి పొడి వేసేసి బాగా కలపండి.
ఉప్పు కారాలు బాగా కలిసేటట్లు మొత్తం అన్నీ కలిపేసేయండి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా కొద్ది కొద్దిగా వేసేసి మొత్తంగా కలిపేసేయండి. వీడియోలో చూపించినట్టుగా మొత్తం కలిపేసేసేయండి. మొత్తం మన గోంగూరకు మొత్తం పట్టేసేటట్లు. మొత్తం బాగా కలిపిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీలో వేసేసి మొత్తం పట్టేసేయండి. మంచిగా కలుస్తుంది మిక్సీలో అయితే. ఇట్లా మీకు ఓకే కలిసింది అంటే నో ప్రాబ్లం, లేదు అంటే మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసేయండి. చూడండి వీడియోలో ఒకసారి, వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేసేయండి అండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది నాకు తెలిసినంత వరకు అయితే.
మళ్ళీ కొంచెం మిక్సీలో వేసారేంటి?
మళ్ళీ గోంగూర, మెంతిపిండి, ఆవపిండి, కారం, ఉప్పు అన్నీ కలవటానికి మిక్సీ ఒక తిప్పు తిప్పి.
మొత్తం పడతారా లేకపోతే కొంచెమేనా?
అంతగా పెట్టాలి.
అంతా పట్టాలా మిక్సీ? ఓకే.
గోంగూర అయితే మొత్తం మిక్సీ పట్టేసాము. తర్వాత ముందుగా మనకి రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా కొద్ది కొద్దిగా వేసేసి మొత్తం కలిపేద్దాము. ఇవి బాగా కలిసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. చింతపండు మనకైతే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసుని, అది మనం పులిహోరకి ఏ విధంగా అయితే తాలింపు పెట్టుకుంటామో అలానే పులిహోరకి గోంగూర కాబట్టి సేమ్ అదే విధంగా తాలింపు పెట్టేసేయండి. తాలింపు పెట్టేసి అది బాగా వేడి చల్లారిన తర్వాత మనకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ గోంగూర మిశ్రమంలోకి ఈ పులిహోర పులుసు అనేది మొత్తం వేసేసి బాగా కలిసేటట్టు బాగా కలపండి. మొత్తం వేడి చల్లారాలి కంప్లీట్గా. అయితే ఇక్కడైతే ఆయిల్ సరిపోయింది. ఒకవేళ మీకు ఆయిల్ కనుక సరిపోతే మళ్ళీ ఆయిల్ వేడి చేసి చల్లారిన తర్వాత, కంప్లీట్గా చల్లారిన తర్వాత అయితే మొత్తం వేసేసి కలపండి. వేడి వేడి మీద వేయకూడదు, వేడి చల్లారిన తర్వాత వేస్తేనే మంచిగా కలుస్తుంది అన్నీ. మొత్తానికైతే మనకి పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే మనకైతే నాకైతే తినాలనిపిస్తుంది, నోరైతే ఊరిపోతుంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe Nandu Nandana channel. Thank you for watching friends.